హాయ్ అండి, welcome to our channel Ratna Nani YouTube channel అండి. ఈ ఛానల్ స్టార్ట్ చేసి దాదాపు నేను వన్ ఇయర్ పైనే అవుతుంది. కానీ నాకు ఫోన్ కొంచెం స్టోరేజ్ ఫుల్ అట్లా రావడం, వీడియో క్లారిటీ రాకపోవటం, దానివల్ల నేనైతే కొంచెం వీడియోస్ ఆపేసాను.
ఇంకా ఇప్పటి నుంచి అయితే నేనైతే కంటిన్యూ చేయాలనుకుంటున్నానండి. ఇది నా మార్నింగ్ వ్లాగ్. డైలీగా మన ఛానల్లో అయితే వీడియోస్ వస్తాయండి. నేను ఫైవ్ థర్టీకి లెగిస్తే కానీ ఈ పనులన్నీ అవుతాయండి.
ఎప్పుడైనా లేటుగా లెగిస్తే మాత్రం ఇక ఆ రోజు పని అయితే అస్సలు అవ్వదండి. అంత గందరగోళంగా ఉంటుంది, కంగారు కంగారుగా ఉంటుంది. ఇక పిల్లలు లేవకతలకే నేనైతే ముందే లేచి చేసుకోవాలి.
లెగిసి
సరేంటే మా పిల్లలు ఇద్దరు జడలేయమని, ఫస్ట్ నాకు జడలేయమని నాకని పోటీలు పడతా ఉంటారు.
ఇంకా నేను జడలేస్తుంటే ఇక వాళ్ళకి జడలేసే పనిలో నేనుంటే ఇక వంట పని ఎవరు చేస్తారండి. వంట అట్లాగే ఆగిపోద్ది, టిఫిన్లు అట్లాగే ఆగిపోతాయి, పాలు మొత్తం ఆగిపోతాయండి. అందుకని నేనైతే ఫైవ్ థర్టీకి లెగిస్తే కానీ ఈ పనులన్నీ అయిపోతాయి అన్నమాట.
ఇంకా ఫస్ట్ అయితే పెద్ద పాపను పంపించేస్తాను. సెవెన్ థర్టీ కల్లా పెద్ద పాప వెళ్ళిపోద్ది. ఇంకా మిగతా ఇద్దరు ఎయిట్ థర్టీకి అలా చిన్నగా వెళ్తారనమాట.
ఫస్ట్ మా పెద్దమ్మాయికి వేస్తానండి జడలో. తనకైతే జడ నీట్గా వేయాలి. ఒక జడ కిందకి ఒక జడ పైకి వేసినా సరే ఆ అమ్మాయి అయితే అస్సలు ఒప్పుకోదు.
రెండు జడలు సమానంగా ఉండాలి, కుచ్చులు కూడా సమానంగా ఉండాలి. చిన్న చిన్నవి చిన్న చిన్నవే ఉండాలి, పెద్ద పెద్ద వేసినా ఒప్పుకోదు, మళ్ళీ ఇప్పి అయిపోగానే ఇంకా చిన్న ఏమంటదండి, చిన్న పాపకేస్తాను.
ఆమెది
ఇక ఆ అమ్మాయి అయితే కుదురు కూర్చోదు, కానీ జడల మాత్రం ఎట్ట వేసినా సరే ఇంకా అమ్మాయి ఏం మాట్లాడదు అనమాట.
ఇక ఈ రోజు అయితే మా పెద్దమ్మాయి ఇంకా రెండు జడలు ఇప్పుడు ఏమి వద్దులే, ఒక జడ వేయి, ఈరోజు తొందరగా వస్తుంది ఆటో అని చెప్తే ఇక ఒక జడ వేసానండి. ఇక మాతో పాటు మా కుక్కలు కూడా చూడండి, ఇక అవి కూడా పెద్ద హడావుడి, వాటికి ఏదో పని ఉండట్టు.
ఇక అవి కూడా మా ఎమ్మటే తిరుగుతూ ఉంటాయండి. హాయిగా పడుకోవచ్చు, కానీ పడుకోవు. మేము ఏ పని చేస్తున్నా మా కాడికి రావటం, అటు రావటం, ఇటు రావటం, ఇదే పని అండి వాటికి.
ఇదైతే సగం వీడియోనండి, పెద్ద పాప స్కూల్కి వెళ్ళేదాకా అనమాట. ఇంకా మా చిన్న పాప మా బాబు వెళ్ళే వీడియో అదైతే నేను నెక్స్ట్ వీడియో పెడతాను అది.
ఇంక ఇది పార్ట్ వన్నే అనుకోవచ్చండి. ఎందుకంటే ఇంక వీళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి ఇక నాకైతే ఎంత పని ఉంటుందోనండి. పక్క బట్టలు మడతలు వేసుకొని, ఇల్లు ఊడ్చుకొని, బట్టలు ఉతుక్కొని ఇంకెంతో పని ఉంటుందండి అసలు. అవన్నీ వీడియో తీయాలంటే నా దగ్గర అదే ట్రైపాడ్ అవన్నీ ఇంకా ఏమి కొనుక్కోలేదు నేను. అవన్నీ కొనుక్కున్నాక ఫుల్ వీడియోలు పెడతానండి. Thanks for watching.